జీఎస్టీ లైసెన్స్ కోసం ఓ వ్యాపారి నుంచి లంచం తీసుకున్న డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ అధికారి దిన్నె వెంకటేశ్వరరెడ్డిని మంగళవారం ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. mahabubnagar మర్లులోని ఓ వ్యాపారి సీడ్స్ అండ్ స్క్రాప్ బిజినెస్ కోసం వీడిఎన్ ట్రేడర్స్ పేరిట జీఎస్టీ లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకోగా ఆ వ్యాపారి నుంచి mahabubnagar జిల్లా వాణిజ్య పన్నుల శాఖ డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ అధికారిగా విధులు నిర్వహిస్తున్న దిన్నె వెంకటేశ్వరరెడ్డి యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో ఆ వ్యాపారి ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. mahabubnagar ఏసీబీ డీఎస్పీ కృష్ణయ్య గౌడ్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం mahabubnagar లోని వాణిజ్య పన్నుల అధికారి కార్యాలయంలో వ్యాపారి నుంచి పదివేల రూపాయల లంచం తీసుకుంటున్న డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ అధికారి దిన్నె వెంకటేశ్వరరెడ్డిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఏసీబీ బృందాలు పలు చోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు. గద్వాలలో డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ అధికారి దిన్నె వెంకటేశ్వరరెడ్డి ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహిస్తున్నారు. mahabubnagar జిల్లాలో ఏసీబీ రైడింగ్ లో పట్టుబడిన డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ అధికారి దిన్నె వెంకటేశ్వరరెడ్డి స్వస్థలమైన గద్వాల పట్టణంలోని వెంకటేశ్వర కాలనీలో తన ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. నల్గొండ ఏసీబీ ఎస్ఐలు వెంకట్రావు, రామారావు ఆధ్వర్యంలో మొత్తం తొమ్మిది మంది గద్వాలలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో డిప్యూటీ స్టేట్ ట్యాక్స్ అధికారి దిన్నె వెంకటేశ్వరరెడ్డి భార్య ప్రవీణను ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. అదేవిధంగా అతని బంధువుల ఇండ్లలో సైతం అధికారులు సోదాలు నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తోంది.